Hello everyone, welcome back to our channel. Chole curry ఎలా చేసుకోవాలి, దానివల్ల ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అండ్ పూరీలు ప్రతి పూరి మంచిగా పొంగడానికి ఏ టిప్స్ ఫాలో అవ్వాలి అనేటటువంటివన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను నేను మీతో. చోలే అంటే మీ అందరికి తెలిసే ఉంటుంది కదా, కాబూలీ చనా అంటారు తెలుగులో. ఇది తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మజిల్ అనేది మంచిగా గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల అది డైజెషన్ సిస్టమ్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. దీంట్లో సాల్యుబుల్ ఫైబర్ ఉండటం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించేసి హార్ట్కి సంబంధించిన డిసీజెస్ రాకుండా చూస్తుంది. ఇంకపోతే combination of protein and fibre ఉంది కాబట్టి మనం కొంచెం తిన్నా పొట్ట మంచి ఫుల్గా సాటిస్ఫైడ్గా ఉంచుతుంది. దానివల్ల వెయిట్ కూడా మనం ఆటోమేటిక్గా తగ్గిపోతాము, పెద్దగా వెయిట్ కూడా గెయిన్ అవ్వము. ఇంకా దీంట్లో గుడ్ సోర్స్ ఆఫ్ ఐరన్ ఉంటుంది. కాల్షియం అండ్ మెగ్నీషియం ఉండటం వల్ల మన బోన్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ కర్రీని మన మీల్లోకి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. మరి ఈ కర్రీని ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. అలానే రైస్ అనేది ఒక రోజులో తినకుండా మీల్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలి అని కూడా నేను ఇప్పుడు చూపించబోతున్నాను. చోలే కర్రీ చేయటానికి ముందు రోజు నైటే కాబూలీ శనను ఇలా నానబెట్టుకోవాలి. బాగా నానిన చోలేని వాటర్ తీసేసేసి ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక కప్పు చోలేకి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. తీసుకొని దీంట్లోనే ఒక స్పూన్ సాల్ట్, తగినంత కారము, గరం మసాలా, పసుపు వేసి ప్రెషర్ అయితే పెట్టేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి దాన్ని. నేను ఇంకో పక్కన బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి సీరియల్స్ తిందాం అనుకుంటున్నాం ఈరోజు, అందుకనేసి నేను మిల్క్ పెట్టాను. సీరియల్స్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వీక్లో వన్ డే అయినా బ్రేక్ఫాస్ట్లోకి ప్లాన్ చేసుకుంటే మంచిది.
ఈ రెసిపీస్ అన్నీ అందరూ చేసేవే, కానీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తబోతున్నాను.
ఇంకా పూరీ కోసం నేను గోధుమ పిండితో చేస్తాను పూరీని. సో పూరీ కోసం అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కావలసినంత పిండి వేసేసుకొని లైట్గా సాల్ట్ వేసేసుకొని నార్మల్ వాటర్తోని మిక్స్ చేసుకుంటా. పూరీ పిండి అనేది బాగా గట్టిగా కలపొద్దు, బాగా మెత్తగా కలపొద్దు. బాగా గట్టిగా కలపడం వల్ల బాగా రావు ఫ్లఫీగా, మరి మెత్తగా కలపడం వల్లనేమో ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. సో మీడియంగా కలపడానికి ట్రై చేస్తాను. మా చిన్నది ఎప్పుడు ఇక్కడే కూర్చొని ఉంటుంది. సో హాయ్ చెప్తుంది మీకు. నేనేం వంటలు చేస్తానా అని ఇక్కడే కూర్చొని చూస్తూ ఉంటుంది. విజిల్స్ వస్తున్నాయని భయపడుతుంది.
తీసేనా?
తీసేయాలంట, వండొద్దంట నేను చెప్తుంది. ఇంకా కర్రీ కోసం ఒక టూ టమాటోస్, ఒక ఆనియన్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా పెద్దగా కట్ చేసుకున్న పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మనం మిక్సీ చేసేస్తాం కాబట్టి మంచిగానే అయిపోతాయి. యాక్చువల్లీ నాకు నేను ఇక్కడ పొయ్యి మీద వేసిన, అంటే జస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి ఈ మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఇక్కడ వేసేసాను అంతే. నేను ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, అందుకని షూట్ చేయలేకపోయాను. జస్ట్ దీంట్లో ఏం చేయలేదు, ఆయిల్ వేసేసుకుని
ఆయిల్ వేడెక్కాక ఆనియన్ పేస్ట్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కలుపుకున్నా. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కారము, గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడర్ ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఈ టైంలో మసాలాలన్నీ వేసిన తర్వాత. ఈలోపు మనం టమాటో పేస్ట్ని రెడీ చేసుకుందాము. టమాటో పేస్ట్ కోసం జస్ట్ నేను టూ టమాటోస్ చూపించాను కదా, వాటిని జస్ట్ పే కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. పేస్ట్ రెడీ అయిపోయింది అంతే. యాక్చువల్గా మీకు ఇన్ కేస్ గ్రేవీ ఎక్కువ కావాలి అంటే మీరు ఇంకా ఆనియన్స్, టమాటోస్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఈ స్మెల్కి తినేయాలనిపించేస్తుంది, అంత మంచి స్మెల్ ఉంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఈ స్మెల్ చెప్పేస్తుంది మంచిగా ఫ్రై అయిపోయాయని. ఇంకా ఈ టైంలో టమాటో పేస్ట్ని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేయాలి. టమాటా ప్యూరీ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఫ్లేమ్ని కొంచెం మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ హైలో ఉంచొద్దు, మరీ లోలో ఉంచొద్దు, మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటాను నేనైతే. ఇంకా మనం ప్రెషర్ చేసుకున్న చోలే ప్రెషర్ పోయి ఉంటుంది ఇప్పటికీ. సో అవి బాగా ఉడికాయా లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయాయి, చూడండి కావాలంటే ఎలా ఉడికాయో. ఎలాగో ఈ టమాటోస్ కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఈలోపు గార్డెన్లో నుంచి కొత్తిమీర తెంపేద్దాం. ఇది కూడా కొత్తిమీరే, రీసెంట్గానే వేశాను. ఇక్కడ మాకు కొరియాండర్ కొంచెం కాస్ట్లీ, అందుకనేసి సర్లే ఇంట్లో ప్లేస్ ఉంది కదా అని వేసేసాను. ఇది ఈజీగానే గ్రో అవుతుంది. బా ఫ్రెష్ కొత్తిమీర ఎంత బాగుంటుందో స్మెల్ అయితే. నేను కొంచెమే వేస్తాను, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి ఎక్కువైతే వెయ్యను. ఇంట్లోది కదా, పొదుపుగా వాడుకోవాలి దీన్ని. ఇంకా నేను ఇంకా కొన్ని మొక్కలు కూడా పెట్టాను ఈ ఇయరు. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఆ గార్డెన్ హౌస్ పక్కన, దాంట్లో కూడా కొన్ని కొన్ని సొరకాయ, బీరకాయ అవో ఇవి అన్నీ వేసేసా. ఆ మూల కూడా వేసా. చూడాలి ఈ వెదర్కి అయితే అన్నీ రావంటారు, చూద్దామని ఇయర్ వేసా. ఇక్కడ వచ్చేసి మింట్ వేసా. ఈ మింట్ జస్ట్ మార్కెట్లో నుంచి తీసుకొచ్చి ఆ స్టెమ్స్ పెట్టేసా. ఇక్కడేమో ఇండియా నుంచి మరీ తెప్పించి మరీ గోంగూర వేసా, కానీ అదేం రావట్లేదు, చూడాలి.
ధనియాలు అయితే మన డీమార్ట్ ధనియాలే, జస్ట్ నానబెట్టేసి వేస్తే వచ్చేసాయి మొలకలు. ఇది మా గార్డెను. లాస్ట్ ఇయర్ మేము ఇండియాలో ఉండటం వల్ల నేను ఏమీ వేయలేకపోయా. ఈ ఇయర్ అయితే కొన్ని ఇండియన్ మిర్చీస్ వేశాను. ఎంతవరకు వస్తాయో ఈ సమ్మర్లో తెలుస్తుంది మరి. ఇప్పుడు ఒకసారి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకుందాము. టమాటాలు ఉడికిపోయాయి, ఓకే. ఇంకా మనం చోలే వేసేయొచ్చు. సో నేను ఈ వాటర్తో సహా వేస్తా, గ్రేవీ వస్తుంది కొంచెం. ఇప్పుడు కర్రీని మంచిగా మిక్స్ చేసుకొని, కర్రీ మంచిగా మిక్స్ అయిన తర్వాతకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
కొత్తిమీరని
మంచిగా కడుక్కొనేసేసి నేనైతే స్టెమ్స్తో సహా వేసేసి కర్రీలో, ఎందుకంటే కొంచెం ముందే వేస్తాను కాబట్టి ఉడికిపోతాయి, స్మెల్ కూడా బాగానే ఉంటుంది. నేను చాలా చిన్న చిన్న కట్ చేస్తాను కొత్తిమీర, సో స్టెమ్స్ ఉన్న పెద్దగా ఏం ప్రాబ్లం అవ్వదు. కర్రీని మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి.
నెక్స్ట్ సలాడ్ కోసం ఒక క్యారెట్, బీట్రూట్, కుకుంబర్ తీసుకుంటాను నేను. సో వీటిని ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. ఈ మూడింటిని కలిపి రెగ్యులర్గా మీరు డైట్లో ప్లాన్ చేసుకున్నట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. తెలిసిందే కదా, క్యారెట్ తినడం వల్ల కంటి చూపు పెరుగుతుంది. ఇంకా ఈ మూడింటిని కలిపి తింటే ఐరన్ అనేది బాగా వస్తుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, స్కిన్కి కూడా చాలా మంచివి. ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీంట్లో మనం తక్కువ రైస్ తింటాం. ఇన్ కేస్ రైస్ తిన్నట్లయితే మెయిన్ డిష్ అనేది తక్కువ తినేసి వెయిట్ కూడా ఎక్కువ గెయిన్ అవ్వకుండా చేస్తుంది. సో హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. అందుకనేసి మేము రెగ్యులర్గా దీన్ని డైట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాము. నెక్స్ట్ మన కర్రీ ఒకసారి చూసేసుకుందాము. ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కొంచెం ఆయిల్ కూడా పేరుకుంటుంది. యాక్చువల్గా నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు, దానివల్ల కూడా మరీ ఎక్కువ ఆయిల్గా ఇట్లా కనిపించట్లేదు. బట్ అయిపోయింది, ఇంకా ఆపేసేయచ్చు స్టవ్. నెక్స్ట్ పూరీ కోసం నేను ప్యాన్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి నేను ఎప్పుడూ ఫ్రైయింగ్ ఆయిల్ యూస్ చేస్తాను. ఈ ఫ్రైయింగ్ ఆయిల్ యూస్ చేయటం వల్ల దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఏది కూడా ఫుడ్ ఐటెం ఏది త్వరగా మాడిపోదు దీంతో కాల్చినవి. అది ఇక్కడ అన్ని సూపర్ మార్కెట్స్లలో దొరుకుతుంది. డీప్ ఫ్రైకి ఎప్పుడు నేను ఇదే యూస్ చేస్తాను. ఈ నూనె వేడెక్కేలోపు మనం పూరీలు చేసేసుకుందాము. ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకోవాలి. ఈ పూరి ఫ్లఫీగా రావాలి అంటే ఇప్పుడు మనం బాగా నీట్ చేసుకోవాలి. ప్లస్ ప్రతి ముద్దను కొంచెం ప్రెస్ చేస్తూ గట్టిగా నొక్కినట్టుగా చేస్తూ ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే ముద్ద సాఫ్ట్ అయిపోయి ప్రతి పూరి పొంగుతుంది. నేను పూరీని ఆయిల్ పెట్టి చేస్తాను, ఎందుకంటే పిండితో చేస్తే ఆయిల్ అంతా పాడైపోతుందని నాకు నచ్చదు, అందుకనేసి ఆయిల్తోనే చేస్తాను. పూరి కాల్చే ముందు ఆయిల్ కూడా మంచి వేడెక్కాలి, అది కూడా చూసుకోవాలి మనం. అది మంచిగా వేడెక్కాక దాంట్లో మనం చేసుకున్న పూరీని వేస్తే మంచిగా పొంగుతుంది. ఇలా అన్నీ చేసుకుంటే ప్రతి పూరి కూడా పొంగుతుంది డెఫినెట్గా. ఇక్కడ చూడండి, ప్రతి పూరి పొంగింది, దీంట్లో ఒక్క పూరి కూడా పొంగకుండా లేదు. ఫైనల్గా మా లంచ్ ప్లేట్ వచ్చి ఇలా ఉంటుంది. డిన్నర్కి నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసాను. సలాడ్ కానీ పాస్తా కానీ తింటాము, అది ఆల్రెడీ ఉండింది రెసిపీ. ఓకే, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.